తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఈరోజు ఈరోజు ఎన్టీ రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనము ఆయనకు నివాళులు అర్పించి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎన్టీ రామారావు పార్టీ స్థాపించినది బడుగు బలహీన వర్గాల కొరకు కూడు గుడ్డ, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు, స్థలము, పింఛన్లు కానీ చేయడం అనేది ఒక ఎన్టీ రామారావు. ఏ పార్టీ కూడా ఇంతవరకు ప్రవేశపెట్టలేదు. ఆ విధానం తెచ్చిందే ఎన్టీ రామారావు గారు. ఇంతవరకు కానీ ఏ పార్టీ కూడా పేదవాని గురించి కానీ పేదవాని సంక్షేమం గురించి కానీ ఆలోచించని వ్యక్తి ఎవరు లేరంటే, ఆలోచించిన వ్యక్తి ఎవరంటే ఒక ఎన్టీ రామారావే. ఏ పార్టీ కూడా ఏది చేయలేదు. ఏం చేయాలంటే ఒక ఎన్టీ రామారావుకే అది సాధ్యము, ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యము. కాబట్టి ఆయనని ఈ రోజు వరకు కూడా మనము పేదవాళ్ళు ఈ రోజు కూడా రెండు రూపాయల కిలో బియ్యం అంటే ఎన్టీ రామారావే, ఉచిత పథకం అనేది కూడా ఎన్టీ రామారావే అనేది ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరి నోట్ల ఎన్టీ రామారావు మాటనే వినపడుతుంది. కానీ వేరే వాళ్ళది ఏమీ ఉండదు. ఏ పార్టీ కూడా చేయలేదు. ప్రజలకు సేవ చేయాలనేది కూడా ఒక ఎన్టీ రామారావు తప్ప ఎవరు, తెలుగుదేశం పార్టీ తప్ప ఎవరు చేయలేదు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. నుంచి గోపాల్ నాయుడు గారిని రెండు మాటలు మాట్లాడవలసిందే కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. దాదాపుగా మన ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి యొక్క కీర్తిని నలుమూలలకు కీర్తించవేసిన మహానటుడు, తెలుగుదేశం వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు దాదాపుగా ఈ ముప్పై సంవత్సరాలై ఆయన కీర్తి చేసలయ్యింది. ఈరోజు మనము ముప్పై వర్ధంతి జరుపుకుంటు జరుపుకుంటున్నాం. ఇక్కడ ఆయన చేసినటువంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలే ఈరోజు తెలుగుదేశం పార్టీని తెలుగు ఆంధ్ర రాష్ట్రానికి ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతులు ఇచ్చింది. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా తెలుగు ఎన్టీ రామారావు గారే చాలా సంక్షేమ పథకాలు కానీ పదవులు కానీ బీసీలకు ఎంతో మంచి పదవులు ఇచ్చి ఆయన కార్యకర్తలను కానీ చిన్న కార్యకర్తను కూడా పై స్థాయికి తీసుకొచ్చి బీసీలను బాగా అందలం ఎక్కించి ఆయన కార్య పార్టీకి కార్యకర్తలుగా చేశాడు. ఈ ముఖ్యంగా అందరికీ నమస్కారం.
స్వామిని రెండు మాటలు మాట్లాడవలసిందే కోరుతున్నాం.
రెండు మాట్లాడి మీరు మాట్లాడండి.
మనము ఈరోజు ముప్పై వర్ధంతి సందర్భంగా ఇక్కడ అందరం మండల కన్వీనర్ అయితే రామకృష్ణారెడ్డి అయితేనేమి ఆధ్వర్యంలో మళ్ళీ అందరూ మనము తెలుగుదేశం నాయకులు ఈరోజు, ఎందుకంటే మహా ఉన్నతమైన వ్యక్తి ఎవరు అంటే ఒక ఎన్టీ రామారావే. ప్రపంచవ్యాప్తంగా ఏది చేయంది కూడా చేసి చూపించి ఆ రోజు అందరి గుండెల్లో నిద్రపోయిన వ్యక్తి ఒక ఎన్టీ రామారావే. ఎందుకంటే ప్రతి పేదవానికి ఖచ్చితంగా అందాలి. పేద కుటుంబాలు ఎప్పుడు బాగుపడాలి, ఎప్పుడైనా బాగుపడి చేస్తానని ఒక ఎన్టీ రామారావు కంకణం కట్టుకొని ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యం తెచ్చిన ఘనత ఒక ఎన్టీ రామారావుదే. ఆ రోజు లేని నిరుపేదలకు, ఎస్సీ ఎస్టీలకు, లేని నిరుపేదలకు ఎకరా అరవై సెంట్ల భూమి ఇచ్చింది కూడా ఒక ఎన్టీ రామారావు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారిని ఎప్పటికీ మర్చిపోలేము. ఏ పేద వ్యక్తి అయినా, ఏ చిన్న కుటుంబమైనా ఎన్టీ రామారావు గారిని ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఫోటో ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక మహానుభావుడు, ఒక సినిమా రంగంలోనే కాదు, ఒక రాజకీయ రంగంలో కూడా చక్కెర తిప్పిన వ్యక్తి అంటే ఒక ఎన్టీ రామారావు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన అందరికీ నా ఊరు కూడా
కోరుతున్నాం.
గౌరవనీయులు
పాతాల గురించి చెప్పు.
ముప్పై పూర్తయినటువంటి సందర్భంగా ఈరోజు వర్ధంతి సీనియర్ నటీ నటుడు ఎన్టీ రామారావు గారి వర్ధంతి మండలంలో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలు, నాయకులు, మరి ముఖ్యంగా మండల కన్వీనరు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవడానికి మేమంతా పూనుకొని ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సినటువంటి అవసరం అందరికీ ఎంతైనా ఉంది. సరే, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన వర్తులు చాలామంది కూడా చాలా రకాలుగా విషయాలు చెప్పినారు. చెప్పినప్పటికీ ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ఉద్దేశించి మాట్లాడాల్సినటువంటి అవసరము మండల కన్వీనరు కృష్ణారెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు తెలుగువానికి ఒక గౌరవం ఉందంటే ఇదే.
బాగానే చెప్తున్నాడు.
ఇంకోటి ఆడపడుచులకు సమానం. నందమూరి తారక రామారావు గారి ముప్పయో వర్ధంతి సందర్భంగా కోడుమూరు పట్టణంలోని పార్టీ ఆఫీస్ నందు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా నాయకులకి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన దేశంలోనే ఒక నందమూరి తారక రామ అనే వ్యక్తి దేశంలోనే ఒక పార్టీని స్థాపించి ఒక గొప్ప జాతీయ పార్టీగా ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేసిన ఘనత ఒక నందమూరి తారక రామారావు గారికే దక్కింది. ఇందులో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి విధంగా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి రాష్ట్ర ప్రజల్ని అందరినీ ఆకర్షితులుగా చేయడం జరిగింది. ఇటువంటి నందమూరి తారక రామారావు గారికి దేవునికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.